తప్పిపోయిన కుమారుడు. ఇతను ఎందువలన తప్పిపోయాడు? మొట్టమొదటి ఫూలిష్నెస్, రెండవది కేర్లెస్నెస్, మూడోది విల్ఫుల్నెస్ అని రాసుకోండి. విల్ఫుల్నెస్, కావాలని, అన్నీ తెలిసి. మొట్టమొదటిది అజ్ఞానం, రెండోది అజాగ్రత్త, మూడోది అన్నీ తెలిసి, మూర్ఖత్వం, అహంభావం, ఇవన్నీ రాసుకోవచ్చు అక్కడ. The lost son by wilfulness, కావాలని తప్పిపోయాడు. మనందరికీ తెలుసు కదా, ఇంకా ఉపమానం అంతా చదవడానికి టైం లేదు, ఎందుకంటే చాలా పెద్దది ఉంది. అక్కడ నుంచి ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులు ఉండెను. చిన్న కుమారుడు వచ్చి ఏమడిగాడు? తండ్రి నుండి ఆస్తిని అడిగేశాడు. నా ఆస్తి నాకు ఇచ్చేసాయి, ఇక నీతో నాకు సంబంధం లేదన్నాడు. సంబంధం లేదంటే మాత్రమే కాదు, వాస్తవానికి పూర్వదినాల్లో ఇజ్రాయెల్ దేశంలో ఉన్న కట్టడలు కొన్ని ఉన్నాయి. అందులో ద్వితీయోపదేశకాండము 21వ అధ్యాయం 17వ వచనం చదివితే, పెద్దోడికి 3 భాగాలు ఇచ్చేవారు, సారీ 2 పాళ్ళు ఇచ్చేవారు, చిన్నోడికి ఒక భాగం ఇచ్చేవారు. అంటే తండ్రి ఆస్తి 100 రూపాయలు ఉందనుకోండి, 100 రూపాయలని 3 భాగాలు చేస్తే 33 33 33, 1/3 కదా. ఆ 1/3ని చిన్నోడికి ఇచ్చేవారు. అంటే 33 రూపాయలు చిన్నోడికి ఇచ్చేవారు, 66 రూపాయలు పెద్దోడికి ఇచ్చేవారు. అది పాత నిబంధనలో జ్యేష్ఠుడికున్న గొప్ప ఆధిక్యత. ఒకవేళ మీరు జ్యేష్ఠ కుమారులు అయి ఉండి పాత నిబంధన చెందినవారైతే మీరు చాలా ఆస్తిపరులు. తండ్రి ఆస్తిలో 2 పాళ్ళు మీకు వస్తాయి, చిన్నోడికి మాత్రం ఒక ఆస్తి. అది జ్యేష్ఠత్వానికి ఉన్న గొప్పతనం. అది ఏశావు ఆ జ్యేష్ఠత్వాన్ని ఏం చేసుకున్నాడు? అమ్మేసుకున్నాడు. ఒక్క పూట కూటి కోసం జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు. అయితే ఈ చిన్నోడు తండ్రి దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, నాకు ఎంతైతే వస్తుందో, అంటే అతని ఉద్దేశం ఏంటన్నమాట, నాకు రావాల్సిన 1/3 ఏదైతే నీ ఆస్తిలో ఉందో అది నాకు ఇచ్చేయాల్సిందే, అది నాకు ఇవ్వాల్సిందే అని అతని తండ్రి దగ్గర పట్టుబట్టాడు. సరే, వాస్తవానికి పూర్వదినాల్లో తండ్రి చనిపోయేంత వరకు కూడా ఆస్తి పంపకాలు జరగకూడదు. తండ్రి చనిపోయిన తర్వాత ఆస్తి పిల్లలకి సంక్రమిస్తుంది. అంటే వీడొచ్చి ఇప్పుడు నా ఆస్తి ఇచ్చేయి అని అంటున్నాడంటే ఇతని దృష్టిలో తండ్రి ఏమైపోయినట్టు అనమాట, చచ్చిపోయినట్లు లెక్క. అంటే శారీరకంగా తండ్రి బ్రతికే ఉన్నాడు, కానీ ఈ వ్యక్తి కుమారుడు తన మనసులో తండ్రిని ఏం చేశాడు? చంపేశాడు. నా ఆస్తి నాకు ఇచ్చేసాయి, చనిపోయిన తర్వాత ఇవ్వాల్సిన ఆస్తి ముందే అడుగుతున్నాడంటే తండ్రి మరణాన్ని కోరుకున్నట్టే, అనగా అతను పరోక్షంగా తండ్రి మరణాన్ని కోరుకున్నట్టే అని ఒక చక్కని విషయాన్ని మీరు గమనించాలి. తండ్రి బ్రతుకున్నా చనిపోయినట్టే భావిస్తున్నాడు. చాలాసార్లు మన జీవితాలకు ఇది అనుభవం. మన పరలోకపు తండ్రి సజీవుడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటే ఆయన మృతమైపోయిన వాడు అన్నట్టుగానే మన ప్రవర్తన, ఆయన చనిపోయాడు అన్నట్టుగానే మన ప్రవర్తన చాలాసార్లు ఉంటుంది. అందును బట్టి మనం ఇలాంటి ప్రశ్నలు అడుగుతాం, దేవుడు నన్ను చూస్తున్నాడండి, ఆయన నన్ను గమనిస్తున్నాడా, ఆయన అసలు ఉన్నాడంటారండి? ఇలాంటి ప్రశ్నలు రావడానికి కారణం ఏంటో తెలుసా? బ్రతుకున్న దేవుడిని చంపేస్తున్నాం మనమే. ఈ చిన్న కుమారుడు చేసిన పదే, తండ్రి చనిపోయేదాకా ఆస్తి రాదు, తండ్రి చనిపోయినట్టే భావించాడు. అంత మాత్రమే కాదు, తండ్రి ఆస్తిని అంతా తీసుకెళ్ళి ఎక్కడికి వెళ్ళిపోయాడంటే చెప్పండి, దూరదేశం వెళ్ళిపోయాడు. He wanted to find himself. Finally he found him nothing.
తను ఏదో సాధించాలని బయలుదేరి వెళ్ళాడు, కానీ ఆఖరికి ఏది సాధించలేకపోయాడు. అయితే నేను చెప్పాలనుకున్న మాట ఏంటో తెలుసా? విల్ఫుల్గా ఈ వ్యక్తి తండ్రిని వదిలేసి వెళ్ళిపోయాడు, కావాలని, ఇష్టపూర్వకంగా. ఈ వ్యక్తి ఎవరికి సాదృశ్యం అంటే, అజ్ఞానం వల్ల తప్పిపోయేది కొంతమంది అయితే, అజాగ్రత్త వల్ల తప్పిపోయింది కొంతమంది అయితే, ఈ తప్పిపోయిన కుమారుడు ఆల్రెడీ ప్రభువును అంగీకరించి తండ్రిలో కుమారత్వాన్ని పొందుకున్న వారు తప్పిపోతున్నారంటే, విశ్వాసులు అయిన తర్వాత వెనక్కి జారిపోయే వారికి చాలామందికి చిన్న కుమారుడు ప్రియులార సాదృశ్యంగా కనబడుతున్నాడు. విల్ఫుల్గా తప్పిపోయాడు, కావాలని తప్పిపోయాడు. చాలాసార్లు నువ్వు భక్తిలో పెరుగుతున్నావు, రక్షించబడి 10 సంవత్సరాలు అయింది, ఏముందలే దీనిలో ఏముందలే, ఇదేం తప్పులే అని విల్ఫుల్గా పాపం చేసేవాళ్ళు, మనస్ఫూర్తిగా పాపం చేసేవాళ్ళు. ఆ దేవుడు క్షమించేస్తాడులే, దేవుడు వదిలేస్తాడులే, ఆయన ఏం చూస్తున్నాడులే, ఎంతమందిని చూడని దేవుడు నన్ను ఒక్కనే చూస్తాడా ఏంటి అని చెప్పి చాలామంది కావాలని పాపం చేసేవాళ్ళు ఉంటారు చూసారా. ఈ చిన్న కుమారునికి సాదృశ్యము విల్ఫుల్గా పాపం చేయడం. తండ్రి సహవాసాన్ని వద్దన్నాడు, తండ్రి ఇంటిని కాదన్నాడు, ఇక్కడికన్నా నాకు ఆనందం మరొక చోట ఉందన్నాడు. దేవుని మందిరంలో కాకుండా మరొక చోట ఆనందం ఉందని పరిగెడుతున్నావా? దేవుని మందిరం కాకుండా మరొక చోట సంతోషం ఉందని పరుగులెడుతున్నావా? ఆదివారం చిన్న కుమారుడితో పోల్చబడింది నీ జీవితం. దూరదేశం వెళ్ళి దుర్వ్యాపారం వలన సమస్తాన్ని పోగొట్టేసుకున్నాడు. ఏదో సాధించాలనుకున్నాడు, కానీ ఏమీ సాధించలా. చాలాసార్లు చెబుతున్నానుగా, ఆయన లేకుండా మనం ఏమీ చేయలేం. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అన్నాడు. ఈ ద్రాక్ష తీగలు ద్రాక్ష వల్లిలో ఉంటేనే కానీ అవి ఫలించు అని బైబిల్లో ఉంది. యేసును మినహాయించి దేవుని ప్రక్కన పెట్టి, దేవుణ్ణి విడిచిపెట్టి నువ్వు ఏదో సాధిద్దాం అనుకుంటే అది ఎప్పటికీ జరిగే పని కాదు. దేవుడు లేకుండా మనం ఏమీ చేయలేం.